యూట్యూబ్ అభిమానులకు హృదయపూర్వక నమస్కారంతో ఈరోజు మనం ఈ వీడియోలో భగవద్గీత శ్లోకాలు ఘంటసాల గారు గానం చేస్తున్న మూడో శ్లోకం అశోచ్య నవ్యశోచస్త్వం అనే శ్లోకం తన స్వరాలు నేర్చుకుందాము. ఈ శ్లోకం దర్బారీ కానడ రాగంలో పాడడం జరిగింది. సరిగమ పదని స సదని పమ పగమరి స. చతుశ్రుతి రిషభము, సాధారణ గాంధారము, శుద్ధ మధ్యమము, పంచమము, చతుశ్రుతి దైతము, కైశిక నిషాదము. అశోచ్య నవ్యశోచస్త్వం దదా ద పాద the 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 ప్రజ్ఞావాదాంశ భాససే మాదని స ని ప ప మగ మ ప. గతాసూనగతాసూంశ మపనిదాని నీసాస నాను శోచంతి పండితాః పగరి సససారి నిరిస నిద నిద సని మాప నాను శోచంతి పండితాః మగమ పని స ని పమ మని ప మగరి స. ఈ భగవద్గీత శ్లోకాలు పెద్దవాళ్ళందరూ బాగా నేర్చుకుంటున్నట్టు నాకు ఫోన్లు చేసి అభినందిస్తున్నారు. అలాగే పిల్లలు కూడా మీరు నేర్చుకొని వారు కూడా ఈ భగవద్గీత శ్లోకాలు పాడటం, హార్మోనియం కీబోర్డుపై ప్లే చేయడం అనేది నేర్పిస్తారని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మనం ఇప్పుడు వీడియోలో ముందు దర్బారీ కానడ రాగం యొక్క ఆరోహణ అవరోహణ తెలుసుకుందాం. సరిగమ పదని స సదని ప మ ప గ మ రి స. The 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 ప the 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 ప the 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 మా ద ని స ని ప ప ప మ గ మ ప మా ద ని స ని ప ప ప మ గ మ ప. మ ప ని ద ని ని స స మ ప ని ద ని ని స స పగరి స స సారి నిరి స ని ద ని ద స ని మా ప పగరి స స సారి నిరి స ని ద ని ద స ని మా ప మగ మ పని సా ని ప ప మ మగ మ పని సా ని ప ప మ మని ప మగ రి స మని ప మగ రి స. శ్లోకం ఇప్పుడు మొత్తం శ్లోకం పాడి నేర్చుకుందాము. అశోచ నవ్యశోచస్త్వం ప్రజ్ఞావాదాంశ భాససే గతాసూన గతాసూంచ నాను శోచంతి పండితాః నాను శోచంతి పండితాః.